మనిషిని జంతువుల నుండి విడదీసింది భాషే. మనిషి జీవితంలో మొదట నేర్చుకునే భాష మాతృభాష. తల్లి ఒడే బిడ్డకు తొలిబడి. తన తల్లిని ఎవరో చెప్పకుండానే అమ్మా అని బిడ్డ ఎలా పిలుస్తాడో మాతృభాష కూడా అంతే. మాతృభాష సహజంగా అబ్బుతుంది, అప్రయత్నంగా వస్తుంది. అమ్మ మాటే మాతృభాష. అందుకే ప్రతి బిడ్డ అమ్మను కాపాడుకున్నట్టే మాతృభాషను కూడా కాపాడుకోవాలి. మన మనుగడ కోసం ఇతర భాషలను నేర్చుకోవడంలో తప్పు లేదు. అయితే వాటి ప్రభావం మాతృభాషపై పడకుండా చూసుకోవాలి. మాతృభాషను పరిరక్షించుకోవాలి. ఈ కర్తవ్యాన్ని గుర్తు చేసేందుకే అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని ఏటా నిర్వహిస్తున్నారు. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని ప్రతి ఏడాది ఫిబ్రవరి 21వ తేదీన నిర్వహించాలని యునెస్కో 30వ సాధారణ మహాసభ 1999 నవంబర్ 17A ప్రకటించింది. 2000 సంవత్సరం నుంచి ప్రతి ఏటా మాతృభాషా పరిరక్షణ కార్యక్రమాన్ని అప్పటి యునెస్కో డైరెక్టర్ జనరల్ ప్రకటిస్తూ వస్తున్నారు. ప్రపంచంలో చిన్న పెద్ద భాషలన్నింటినీ రక్షించుకోవాలని, భాషా సాంస్కృతిక వైవిధ్యాన్ని కాపాడుకోవడం ద్వారానే మనం జీవ వైవిధ్యాన్ని కాపాడుకోగలమని యునెస్కో చెబుతోంది. బహుభాషల విధానాన్ని ప్రోత్సహించాలని, అది విశాల దృష్టిని, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందిస్తుందని యునెస్కో ప్రకటించింది. బంగ్లాదేశ్ ఒకప్పుడు పాకిస్తాన్లో భాగంగా ఉండేది. దానిని తూర్పు పాకిస్తాన్ అనేవారు. ఆ ప్రాంతంలో ప్రజలు మాట్లాడే భాషపై ఆంక్షలు విధించారు. దీంతో సాధారణ ప్రజలు, విద్యార్థులు, ఉద్యోగులు, అధ్యాపకులు ఉద్యమం చేశారు. 1952 నుండి 4 ఏళ్ల పాటు ఈ పోరు ఉధృతంగా సాగింది. ఈ ఉద్యమాన్ని అణచివేసేందుకు పాక్ ప్రభుత్వం బలప్రయోగం చేసింది. ఫిబ్రవరి 21న పోలీసులతో కాల్పులు జరిపించింది. ఇందులో నెత్తురు ఏరులై పారింది. మాతృభాష పరిరక్షణ కోసం ఉద్యమించిన వారిలో 4 విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు.
చివరికి పాక్ సర్కార్ దిగొచ్చింది.
1956లో బెంగాలీ, ఉర్దూ భాషల్లో అధికార భాషలుగా గుర్తించి ప్రపంచవ్యాప్తంగా సుమారు 7000 భాషలు ఉన్నాయి. అయితే కాలక్రమంలో కొన్ని భాషలు ఉనికిని కోల్పోతున్నాయి. మాతృభాష అంతరించిపోయే ప్రమాదాన్ని పసిగట్టిన యునెస్కో ప్రజల జాతీయ, పౌర, రాజకీయ, సాంఘిక, ఆర్థిక, సాంస్కృతిక హక్కుల్లో మాతృభాష అంతర్భాగమని స్పష్టం చేసింది.
కనీసం 40% మంది పిల్లలు మాతృభాషను నేర్చుకోవడం మానేస్తే మాతృభాష ఉనికి కోల్పోయే ముప్పు ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని అన్నారు శ్రీకృష్ణదేవరాయలు. తెలుగు భాషలోని మాధుర్యం, గొప్పతనం ఇక ఏ భాషలోనూ లేవని చాలామంది కవులు చెప్పారు. ప్రపంచీకరణ నేపథ్యంలో నేటి ప్రపంచంలో దేశాల మధ్య, దేశ ప్రజల మధ్య సంబంధాలు ఎంతగానో పెరిగాయి. అనేక రకాలైన పనుల కోసం ఒక దేశం నుండి మరొక దేశానికి వెళ్ళడం సర్వసాధారణమైపోయింది. అందువల్ల ఇంగ్లీష్ అంతర్జాతీయ భాషగా ఆమోదం పొందింది. అయితే ఈ ఇంగ్లీష్ భాష నేర్చుకోవడం ఒక అవసరం. అదే సమయంలో మన మాతృభాషను నిర్లక్ష్యం చేయకూడదు, ఎగతాళి చేయకూడదు. కాబట్టి సుసంపన్నమైన మన భాషా సాహిత్య సౌందర్యాన్ని అవగాహన చేసుకోవడం, మన భాషను, సంస్కృతిని కాపాడుకోవడం, భావి తరాల వారికి దీన్ని అందించడం, ఆ భాషా సౌందర్య సంపదను కాపాడటం అందరి కర్తవ్యం. మాతృభాష కాకూడదు మృత భాష.